Trump రెండోసారి బాధ్యత చేపట్టిన తర్వాత నుంచి కూడా భారత్పై పూర్తిగా శత్రు దేశంగానే పరిగణించాడు. ఆయన చెప్పినట్లుగా వినాలి, వినకపోతే ఈ సుంకాలు విధిస్తాం. అదేవిధంగా భారత ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తుంటాడు. ఈ క్రమంలో భారత్ ఎగుమతులపై యాభై శాతం టారిఫ్ విధించాడు. దీంతో అమెరికాలో భారత వస్తువుల డిమాండ్ తగ్గుతుందని భావించాడు. కానీ ట్రంప్ను అమెరికన్లు పెద్దగా పట్టించుకోలేదు. మన వస్తువులనే అమెరికన్లు ఎక్కువగా నమ్ముతున్నారు. ట్రంప్ టారిఫ్ల కారణంగా మన వస్తువుల ధరలు పెరిగినప్పటికీ మన వస్తువులే కొనడానికి ఆసక్తి చూపుతున్నారు. భారత్ను దెబ్బతీయాలని ట్రంప్ భావిస్తుంటే అమెరికన్లు మాత్రం మన సరుకులే ఆదరిస్తున్నారు. భారత వస్తువులే కావాలని వ్యాపారస్తులు ఒత్తిడి చేయడం, దీంతో టారిఫ్ల కారణంగా దిగుమతులు తగ్గిన వ్యాపారులు కూడా క్రమంగా మన సరుకులు దిగుమతి పెంచుతున్నారు. ఇక భారతీయ వర్కర్ల స్థానంలో అమెరికన్లు నియమించుకోవాలని ట్రంప్ ఆదేశించారు. కానీ ట్రంప్ ఆదేశాలు పాటించడం లేదు. అమెరికా వర్కర్లు పెట్టుకుంటే వేతనం ఎక్కువడంతో పాటు వారు పని చేయడానికి ఇష్టపడరు. అందుకే వ్యాపారులు థర్డ్ పార్టీ విధానం ఎంచుకుని ట్రంప్ షాక్ ఇచ్చారు. అదేవిధంగా భారతీయ వస్తువుల అమెరికన్ల ఆసక్తి చూపడంతో ఇప్పుడు యాభై శాతం సుంకాలు విధించినప్పటికీ పద్నాలుగు శాతం వస్తువులు ఇప్పుడు ఎగుమతి పెరగడం అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.